Hello friends, welcome to my channel Sathvika world. ఈరోజు chukkakurra rice చేసుకుందాము. ఇలా వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, షాజీరా, మిరియాలు అన్నీ ప్లేట్లో పెట్టుకున్నాను. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ గీ వేసుకొని, గీ హీట్ అయిన తర్వాత అవన్నీ అందులో వేసి ఒకసారి కలుపుకోండి. జీడిపప్పు లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత చిల్లీస్, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. ఆనియన్స్ కూడా లైట్ బ్రౌన్ కలర్ రావాలి, వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత తగినంత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ పొటాటో, క్యారెట్ పీసెస్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. 5 మినిట్స్ ఫ్రై చేసుకోండి క్యారెట్, పొటాటో కూడా. ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకోండి. టమాటోస్ కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటో కూడా ఉడికిన తర్వాత చుక్కకూర 2 టైమ్స్ వాష్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. అది పాన్లో పెట్టుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోండి. చుక్కకూరలో ఉన్న నీరు కూడా పోవాలి, మగ్గిపోవాలి మొత్తం. కొంచెం తగినంత సాల్ట్ వేసుకోండి. వేసి ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
డ్రై అవ్వాలండి, వాటర్ అంతా పోయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. రైస్ అది 2 టైమ్స్ వాష్ చేసుకొని ఇలా వాటర్ కూడా పోసుకొని కొత్తిమీర పుదీనా వేసుకొని ఈ గ్రేవీ అంతా రైస్లో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి మొత్తం. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా కలిపిన తర్వాత క్యాప్ అది క్లోజ్ చేసుకొని స్విచ్ ఆన్ చేసుకోండి. రైసు అయిపోయిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.